హలో అండి, అందరికీ నమస్కారం. kathaa prangananiki స్వాగతం. మిత్రులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి విశిష్టత ఏంటి అనే వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. మహాశివరాత్రి విశిష్టత. మనం ప్రతి పండుగను పగలు జరుపుకుంటే శివరాత్రి పండుగను మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. అదే ఈ పండుగ యొక్క విశిష్టత. హిందూ సంప్రదాయం ప్రకారం అందరి దేవుళ్లను విగ్రహ రూపంలో ఆరాధిస్తే శివుణ్ణి మాత్రం లింగాకారంలో పూజిస్తాం. మన పురాణాల్లో శివరాత్రి పండుగ గురించి, శివలింగ ఉద్భవం గురించి వర్ణించే అనేక కథలు మరియు ఇతిహాసాలు ఉన్నాయి. వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువులలో ఎవరు గొప్ప అనే చర్చ మొదలైంది. చర్చగా మొదలైన ఈ విషయం చిలికి చిలికి గాలివాన అయింది. ఎవరికి వారు తామే గొప్ప అంటూ కలహించుకోవడం మొదలుపెట్టారు. శివుని మధ్యవర్తిత్వం. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువుల యుద్ధం యొక్క తీవ్రతను చూసి ఇతర దేవతలు భయపడి శివుణ్ణి మధ్యవర్తిత్వం చేయమని కోరారు. వారి పోరాటం వ్యర్థమని తెలియచెప్పడానికి శివుడు బ్రహ్మ మరియు విష్ణువు మధ్యలో ఒక అగ్నిస్తంభంలాగా లింగాకారంలో ఆవిర్భవించాడు. ఆది అంతములను కనుగొనమన్న మహేశ్వరుడు. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు ఒక పరీక్ష పెట్టాడు. ఎవరైతే ఈ అగ్నిస్తంభం ఆది అంతాలను కనిపెడతారో వారే గొప్పవారని శివుడు చెబుతాడు. అప్పుడు బ్రహ్మ హంసరూపంలో అగ్నిస్తంభం అంతాన్ని కనుగొనడానికి పైకి, విష్ణువు వరాహ రూపంలో అగ్నిస్తంభం మొదలును కనుగొనడానికి కిందకి వెళ్లారు. కానీ వారు ఆ స్తంభం యొక్క ఆదిని కానీ అంతాన్ని కానీ కనుగొనలేకపోయారు. వేల మైళ్ళ దూరం ప్రయాణించినా కూడా వారు ఆద్యంతాలను కనుగొనలేదు. బ్రహ్మ కపట బుద్ధి. అంతటా బ్రహ్మ శివుని కనుగొనే మార్గంలో తనకు కనిపించిన కేతకి పుష్పాన్ని, కామధేనువును తాను ఆ స్తంభం యొక్క అంతాన్ని చూసినట్లుగా శివుని దగ్గర సాక్ష్యం చెప్పమని కోరాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ తాను ఆ అగ్నిస్తంభం యొక్క అంతాన్ని చూశానని చెప్పగా విష్ణువు బ్రహ్మ గొప్పతనాన్ని గుర్తించి ఆయనకు షోడశోపచార పూజలు చేస్తాడు. కేతకి పుష్పం, కామధేనువుని సాక్ష్యం కోరిన శివుడు అగ్నిస్తంభం అంతాన్ని బ్రహ్మ చూశాడని చెప్పిన కేతకి పుష్పాన్ని, కామధేనువును శివుడు వివరము అడగగా బ్రహ్మ అగ్నిస్తంభం అంతాన్ని చూడ్డం నిజమేనని మొగలి పువ్వు చెబుతుంది. కామధేనువు మాత్రం బ్రహ్మ అగ్నిస్తంభం అంతం చూడ్డం నిజమేనని తల ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపింది.
జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపోద్రిక్తుడైనాడు. విష్ణువుకు వరం. మోసం చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపం నుండి సాకారమైన శివుడిగా ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణువు, బ్రహ్మ సాకారుడైన శివునకు నమస్కరిస్తారు. శివుడు విష్ణువు సత్యవాక్యానికి సంతసించి ఇక నుంచి తనతో సమానమైన పూజా కైంకర్యాలు విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకు ప్రత్యేకంగా క్షేత్రాలు ఉంటాయని ఆశీర్వదిస్తాడు. బ్రహ్మకు శాపం. ఆ సమయంలో శివుడు కోపంతో బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శివుడు శాపమిచ్చాడు. ఆనాటి నుంచి ఎవరూ బ్రహ్మను పూజించరని, బ్రహ్మకు అసలు ఆలయాలే ఉండవని శివుడు శాపమిచ్చాడు. అందుకే బ్రహ్మకి ఆలయాలు కానీ పూజలు కానీ ఉండవు. కేతకి పుష్పాన్ని కామధేనువును శపించిన శివుడు. అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు కోపోద్రిక్తుడైన శివుడు ఆనాటి నుంచి కేతకి పుష్పం అంటే మొగలి పువ్వుకు పూజార్హత లేదని, అలాగే గోవుకు తోకకు మాత్రమే పూజ ఉంటుందని శపిస్తాడు. లింగోద్భవ కాలం. ఇలా పరమశివుడు అర్ధరాత్రి సమయంలో అగ్నిస్తంభంలా లింగాకారంలో ఆవిర్భవించిన మాఘ బహుళ చతుర్దశి రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఆనాటి నుంచి పరమశివుణ్ణి ఆద్యంతరహితుడని పూజించసాగారు. అంటే ఆది కాని అంతం కాని లేని దేవుడని అర్థం. ఆలయాలలో అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. Mahashivratri రోజు ఈ లింగోద్భవ ఘట్టాన్ని విన్నవారికి, చదివిన వారికి శాశ్వత శివ సాయుధ్యం లభిస్తుందని శాస్త్రవచనం. om namah shivaya. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.